అట్టడుగు స్థాయి నుంచి ఒక్కో మెట్టు ఎదుగుతూ అవరోధాలను అధిగమిస్తూ పడుతూ లేస్తూ స్వయం కృషి శ్రీరామ రక్షక పట్టుదలే పెట్టుబడిగా తెలుగు సినిమాకి కొత్త డాన్సులు నేర్పిన హీరోగా తెలుగు సినిమా మార్కెట్ని దేశ విదేశాలకు విస్తరించి ఎవరెస్ట్ అంత స్థాయికి ఎదిగిన ఇలా ఒక్కటేమిటి, ఒక నటుడు బాగా నటిస్తే కొంతకాలం పాటు ప్రజలు అతని ఆదరిస్తారు. కానీ వీరిని మాత్రం గుడిలో దేవుడిలా తమ గుండెల్లో పెట్టుకునే జనం అభిమానిస్తున్నారు. ఎన్నో వేల మందికి తన జీవితాన్ని స్ఫూర్తిదాయకంగా మలచి కొన్ని తరాలకు వరంలా దొరికిన ఒక వజ్రం ఆయన. అందుకే కళామ తల్లి కిరీటంలో కలికితురాయిగా మారి నేడు తెలుగు నేలకు సొంత అన్నయ్యగా అభిమానుల గుండెల్లో నిలిచారు. ఆయనే మన మెగాస్టార్ చిరంజీవి గారు. ఒక మధ్యతరగతి ఇంట్లో పొద్దు పొడుపుపై పొడిసి నిద్రమాని పెద్ద యుద్ధమే చేసి జగదేక వీరుడుగా, జనజాతి సూర్యుడిగా చెమట చుక్కలతో చరిత్రకెక్కాడు. మనలో దమ్ముంటే మామూలు మనిషైనా శిఖరానికి చేరవచ్చు అని అందరిలో స్ఫూర్తి నింపాడు. అలా డాన్స్ అంటే చిరు, చిరు అంటే డాన్సుకు చిరునామాగా తాను మారి ఇప్పటికీ 7 పదుల వయసు దగ్గరలో కూడా అదే ఎనర్జీతో అలరిస్తున్నారు. మరి ఇప్పుడు ఇదే డాన్స్ విషయంలో చరిత్ర సృష్టించారు మెగాస్టార్. మరి లేటెస్ట్ గా ప్రపంచ ప్రసిద్ధిగాంచిన గిన్నిస్ వరల్డ్ రికార్డ్ ఎందుకు పురస్కరిస్తున్నారు వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ మెగాస్టార్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. 1955వ సంవత్సరం ఆగస్టు 22న ఉదయం 10:05 ఆంధ్రప్రదేశ్లోని మొగలుత్తూరులో వెంకట్రావు అంజనాదేవి దంపతులకు ఒక అబ్బాయి జన్మించాడు. అయితే చిరంజీవి గారు తన తాతయ్య జేకే నాయుడు గారు శివభక్తుడు కావడంతో తన మనవడికి శివశంకర వరప్రసాద్ అనే పేరుని వారి తాతగారు పెట్టారు. ఇక ఇంట్లో ముద్దుగా శివశంకర బాబు అని పిలిచేవారు. అయితే ఆ రోజుల్లో ఊరు మొత్తం తాగడానికి ఒక్క మంచినీటి బావి కూడా లేదు. దాంతో జేఆర్కే నాయుడు గారు తన మనవడు శివశంకర వరప్రసాద్ పేరు మీద పూజ చేయించి వాళ్ళింటి వెనుక ఒక బావి తీయించారు. ఆ బావిలో నీళ్లు పడ్డాయి. ఇక అప్పటి నుంచి చిరంజీవి గారి వారి తాతకు ఒక మంచి సెంటిమెంట్ అయిపోయారు. ఇక ఆ తర్వాత జేఆర్కే నాయుడు గారు ఒక రైస్ మిల్ ను కూడా శివశంకర వరప్రసాద్ పేరు మీద ఓపెన్ చేయించారు. అలా కొనసాగుతూ ఉండగా అనుకోకుండా జేఆర్కే నాయుడు గారికి ఆరోగ్యం బాగోలేక చనిపోయారు. దాంతో అప్పటి నుంచి అమ్మ రాధాబాయి గారు మనవడిని అల్లారు ముద్దుగా చూసుకునేవారు. ఇక తండ్రి వెంకట్రావు గారు కానిస్టేబుల్ గా పనిచేస్తూ ఉండేవారు. చిరంజీవి గారి తండ్రికి ఉద్యోగం నిమిత్తం ట్రాన్స్ఫర్లు ఎక్కువగా పడుతూ ఉండేవి. ఇందులో భాగంగానే వెంకట్రావు గారికి మొదట మొగలత్తూరు నుంచి నిడదవోలు ట్రాన్స్ఫర్ అయ్యింది. నిడదవోలు వచ్చిన తర్వాత నాగేంద్రబాబు గారు పుట్టారు. అయితే చిరంజీవి గారి నాన్నగారు వెంకట్రావు గారికి నాటకాలు వేసే అలవాటు ఉంది. ఇందులో భాగంగానే హీరో కృష్ణ గారు నటించిన తేనె మనసులు సినిమాలో ఒక పాత్ర ఆడిషన్ కోసం వెంకట్రావు గారిని డైరెక్టర్ ఆదుర్తి సుబ్బారావు గారు పిలవడంతో ఆడిషన్ కు మద్రాసుకు వెళ్లి అందులో సెలెక్ట్ కూడా అయ్యారు. కానీ కానిస్టేబుల్ జాబ్ కారణంగా ఆ క్యారెక్టర్ ని చిరంజీవి గారి తండ్రి వెంకట్రావు గారు చేయలేకపోయారు. అప్పటికి చిరంజీవి గారి వయసు 10 ఏళ్ళు. ఇక 1967, 68 ఆ టైంలో వెంకట్రావు గారి స్నేహితుడు ఏకాంబరేశ్వరరావు మద్రాసులో డైరెక్టర్ గా పనిచేస్తున్నాడని తెలిసి మద్రాసుకు వెళ్లి జగత్ కిలాడీలు, జగత్ జద్దీలు అనే రెండు సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు వేశారు వెంకట్రావు గారు. అంటే చిరంజీవి కంటే ముందే ఆయన తండ్రి నటుడు అన్నమాట. ఇక శివశంకర్ గారు 10వ తరగతి చదువుతున్న సమయంలో చాలా అల్లరి చేసేవారు. దాంతో వారి నాన్నగారు శివశంకర్తో చాలా స్ట్రిక్ట్ గా ఉండేవారట. ఇక చిరంజీవి గారి స్కూల్ రోజుల్లో తన స్నేహితుడు సత్యప్రసాద్ స్కూల్లో జరిగే ఒక ప్రోగ్రాం కోసం పరధ్యానం పరంధామయ్య అనే నాటకాన్ని స్వయంగా తానే రాసి తానే దర్శకత్వం చేస్తున్నాడు. ఆ నాటకంలో శంకర్కు ఏ పాత్ర లేదు. అయినా కూడా శంకర్ గారు అదే మన చిరంజీవి గారు రిహార్సల్స్ జరిగే చోటుకి వెళ్లి నాటకాలకు ప్రిపేర్ అయ్యే వారిని గమనిస్తూ ఉన్నారు. అయితే అందులో పరంధామయ్య పాత్ర పోషిస్తున్న అతనికి చిరంజీవి గారే ఇలా ఈ తప్పులు చేస్తున్నావు, ఇలా కాదు ఇలా చేయమని అంటూ ఎలా చేయాలి అనే దాని గురించి చెప్తూ ఉండగా ఆ పాత్రధారికి కోపం వచ్చి నువ్వు బయట నుంచి ఏదైనా చెప్తావు, నటిస్తే తెలుస్తుంది అని అనగానే శంకర్ అతని మాటల్ని సీరియస్ గా తీసుకుని ఆ పాత్రని బాగా రిహార్సల్స్ చేసి స్కూల్ యానివర్సరీలో పార్టిసిపేట్ చేశారు. దాంతో అందరూ శంకర్ నటనకి ఫిదా అయి బాగా ప్రశంసించారు. అలా శంకర్ తనలోని నటనను మొదటిసారి గుర్తించారు. దాంతో ఆ తర్వాత స్కూల్లో జరిగే మరికొన్ని నాటకాలు నటించగా ఉత్తమ నటుడిగా అవార్డులు కూడా తీసుకున్నారు. ఇక శంకర్ గారి 10th class అయిపోయాక నాన్నేమో పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎస్ఐని చేయాలనుకున్నారు. వారి అమ్మగారేమో తనకు తెలిసిన జ్యోతిష్యుడు మీ పెద్దబ్బాయిని డాక్టర్ని చేస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పడంతో శంకర్ని డాక్టర్ని చేయాలని వారు అమ్మనుకున్నారు. ఇక ఫైనల్ గా డాక్టర్ ఫిక్స్ అయింది. దాంతో శంకర్ని వారి అమ్మగారి కోరిక మేరకు ఒంగోలులో ఉన్న సిఆర్ శర్మ కాలేజీలో బైపీసీ గ్రూప్ లో చేర్పించారు. అలా శంకర్ గారు ఇంటర్మీడియట్ పాస్ అయ్యారు. అలా ఇంటర్ కంప్లీట్ చేశాక 1971లో పవన్ కళ్యాణ్ గారు వారి తల్లిదండ్రులకు పుట్టారు. ఇక ఆ తర్వాత విజయదుర్గ మాధురి అనే చెల్లెలు కూడా పుట్టారు. చిరంజీవి గారు ఇంటర్ పూర్తయిన తర్వాత మొగలుతూరులో ఉన్న తన అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటూ నర్సాపూర్లో ఉన్న వైఎన్ కాలేజీ డిగ్రీ పూర్తి చేశారు. అక్కడ చదువుకుంటూనే ఎన్సీసీలో కూడా చేరారు. ఎన్సీసీలో భాగంగా ఢిల్లీ వెళ్లి అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ ముందు ఆంధ్రప్రదేశ్ తరపున రిపబ్లిక్ డే రోజున ప్రదర్శన కూడా ఇచ్చారు. ఇక అలా బీకామ్ కంప్లీట్ చేసి డిగ్రీ పట్టా పొందారు. ఇక డిగ్రీ పూర్తి చేసిన తర్వాత వారి నాన్నగారికి తెలియకుండా శంకర్ పూనా ఫిలిం ఇన్స్టిట్యూట్ కి అప్లై చేశారు. వారు కొన్ని రోజుల తర్వాత ఇంటర్వ్యూకి రమ్మని లెటర్ పంపించారు. ఆ లెటర్ చూసి వెంకట్రావు గారు చిరంజీవిపై బాగా కోపడ్డారు. బాగా చదువుకుని ఏదో ఒక జాబ్ చేస్తావని అనుకుంటే పెద్దవాడైన నువ్వే ఇలా సినిమాలంటూ తిరిగితే ఎలా అని వెంకట్రావు గారు చిరంజీవికి నచ్చ చెప్పారు. కానీ చిరంజీవి మనసు మాత్రం సినిమాలపైనే ఉంది. అది మనసులో ఉంచుకొని ఐసీడబ్ల్యూలో చదవడానికి మద్రాసు వెళ్తా అని తన నాన్న వెంకట్రావు గారికి చెప్పారు. సరే చదువు కోసమే కదా అనే ఉద్దేశంతో వెంకట్రావు గారు సంతోషించి అందుకు సరే అన్నారు. అలా చిరంజీవి గారు 1977 జనవరి 22న మద్రాసుకు వెళ్లారు. తన ఫ్రెండ్ రఘురామ్ ఉంటున్న అద్దె రూమ్ లోకి దిగారు. నెలకి ఆ రూమ్ కి అద్దె 25 రూపాయలు, చెరొక 12 రూపాయల 50 పైసల్ని ఇద్దరు కట్టుకునేవారు. ఇక చిరంజీవికి వారి నాన్నగారు నెలకు 100 రూపాయలు పంపించేవారు. అయితే చిరంజీవి గారు ఐసీడబ్ల్యూ చదవడం కోసం కాలేజీలో జాయిన్ అయ్యారు. ఇక పగలంతా కాలేజీకి వెళ్లి చదువుకునేవారు. సాయంత్రం సమయంలో యాక్టింగ్ స్కూల్ కు వెళ్లి వెస్టర్న్ డాన్స్ తో పాటు డైలాగ్ డెలివరీ కూడా నేర్చుకున్నారు. అయితే అదే టైంలో దక్షిణ భారత చలనచిత్ర యూనిట్ వారు నటనపై ఇంట్రెస్ట్ ఉన్న వారు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి అంటూ చేసిన అడ్వర్టైజ్మెంట్ ను చూసిన చిరంజీవి దానికోసం అప్లై చేశారు. దాంతో వాళ్ళు ఇంటర్వ్యూకు రమ్మని ఒక లెటర్ తో పాటు కొన్ని డైలాగ్స్ కూడా పంపించారు. అయితే ఆ డైలాగ్స్ అన్ని చిరంజీవి ప్రిపేర్ అయి ఇంటర్వ్యూ కోసం ఇన్స్టిట్యూట్ కి వెళ్లారు. అక్కడ ఇంటర్వ్యూ చేయడం కోసం దాసరి గారు, విశ్వనాథ్ గారు, పుల్లయ్య గారు, డివివి రాజు గారు ఉన్నారు. అక్కడ వారు చిరంజీవిని వాళ్ళు పంపిన డైలాగ్స్ తో పాటు నీ సొంతంగా ఏం చేస్తావో చేయమంటూ ఇంటర్వ్యూ చేశారు. వాటన్నింటికీ చిరంజీవి నుంచి వచ్చిన రెస్పాన్స్ ఇంటర్వ్యూ చేస్తున్న వారందరికీ నచ్చింది. అప్పుడు జరిగిన ఆ ఇంటర్వ్యూలో చిరంజీవితో పాటు మొత్తం 7గురిని సెలెక్ట్ చేశారు. అందులో ఒక అమ్మాయి కూడా ఉంది. అయితే సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ ఈ నట శిక్షణ కేంద్రంలో రాజీవ్ కనకాల అమ్మగారు టీచర్ గా పనిచేసి చిరంజీవి గారు ఉన్న గ్రూప్ వాళ్ళందరికీ యాక్టింగ్ నేర్పించారు. అయితే ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లో మొదటి బ్యాచ్ రజనీకాంత్ గారిది అయితే చివరి బ్యాచ్ చిరంజీవి గారిది. ఇక ఆ తర్వాత తన ఇద్దరు స్నేహితులు సుధాకర్, రవిప్రసాద్ తో ఒక రూమ్ లో ఉండేవారు. అప్పట్లో ఆ ఇంటిని రిపబ్లిక్ గార్డెన్ అని అనేవారు. అద్దె ఇంట్లో ఎంతో మంది సినీ ప్రముఖులు అద్దెకుంటూ సినీ ప్రయత్నాలు చేశారు. ఇలా శంకర్ ఒక పక్క చదువు, మరో పక్క సినీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇదిలా ఉండగా చిరంజీవి గారి రూమ్మేట్స్ స్నేహితులైన సుధాకర్ గారికి ఒకేసారి 2 సినిమాలు నటించే అవకాశం వచ్చింది. అందులో ఒకటి తమిళ్, రెండవది తెలుగు. అయితే 2 షూటింగ్స్ ఒకే సమయంలో ఉండేసరికి తెలుగు సినిమాలో తనకు బదులుగా తన స్నేహితుడు చిరంజీవికి అవకాశం ఇవ్వమని డైరెక్టర్ ని కోరారు. అందుకు ఆ డైరెక్టర్ అంగీకరించారు. అలా చిరంజీవి గారికి తన స్నేహితుడి ద్వారా మొదటి సినిమా అవకాశం వచ్చింది. ఆ సినిమానే పునాది రాళ్ళు. ఇలా అవకాశం వచ్చాక చిరంజీవి గారు షూటింగ్ లో పాల్గొనడానికి ఇన్స్టిట్యూట్ వాళ్ళ పర్మిషన్ తీసుకున్నారు. అంతేకాకుండా ఇంటికి వెళ్లి తన కుటుంబ సభ్యులందరికీ కూడా చెప్పారు. దాంతో అందరూ ఎంతో సంతోషించారు. అయితే ఇంతలో శివశంకర వరప్రసాద్ అనే పేరు సినిమా స్క్రీన్ మీద పెట్టడం బాగోదనిపించి ఏం పేరు పెడదామని ఆలోచిస్తూ ఉండగా ఒకరోజు శంకర్ గారికి కలలో తాను గుడిలో ఉన్నప్పుడు తన స్నేహితుడు చిరంజీవి రా అని పిలిచారట. ఎవరిని పిలుస్తున్నావు అని అడిగితే నిన్నే అంటూ తన స్నేహితుడు శంకర్కి చెప్పారట. ఈ కలంతా శంకర్ తన తల్లి అంజలా దేవికి చెప్పడంతో చిరంజీవి అంటే హనుమంతునికి ఉన్న మరో పేరు చాలా మంచిది, ఈ పేరు స్క్రీన్ పై పెట్టుకో అని శంకర్కి వాళ్ళ అమ్మ చెప్పారు. అప్పటి వరకు కూడా చిరంజీవి అనే పేరు ఒకటి ఉంటుందని, ఇలా ఎవరైనా పిలుస్తారా అనే విషయం కూడా శంకర్ గారికి తెలియదట. అలా శివశంకర్ వరప్రసాద్ అనే పేరు కాస్త చిరంజీవిగా మొదటి సినిమా కోసం మార్చుకోవడం జరిగింది. ఇక ఇలా మొదలైన చిరంజీవి గారి సినీ ప్రసారం గురించి చెప్పాలి అంటే మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల అన్నింటి గురించి మాట్లాడుకోవాలి. ఆ లిస్టు చెప్పాలి అంటే చాలా టైం కావాలి. పైగా ఎంత చెప్పినా కూడా తక్కువే. 150 సినిమాలు తీసిన ఆయన సినీ ప్రస్థానంలో ఎన్నో గొప్ప గొప్ప అద్భుతమైన సినిమాలున్నాయి. ఇక చిరంజీవి గారు చేసిన సేవలు, ఆయన గొప్పదనం గురించి చెప్పాలి అంటే సినిమాలకు సంబంధించిన ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా పిలిస్తే పలికి వారి సమస్యను తీర్చే పెద్ద మనసున్న మనిషి. ఒక కుటుంబానికి పెద్ద కొడుకుగా ఆ ఇంటి బాగోగులు ఎలాగైతే చూసుకుంటారో అలానే తన తోటి నటీనటులు, టెక్నీషియన్లు అందరి బాగోగులు చూసుకునే వ్యక్తి చిరంజీవి గారు. టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరిని గుర్తించి వారిని ప్రత్యేకంగా పరోక్షంగా ఎంకరేజ్ చేస్తారు. ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా అందరినీ కలుపుకుపోయే అజాత శత్రువు అన్నయ్య చిరంజీవి. తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారి కీర్తి కిరీటంలో మరో కలికితిరాయి చేరబోతుంది. మెగాస్టార్ డాన్స్ కు ఏకంగా గిన్నిస్ వరల్డ్ రికార్డు దక్కబోతుంది. సినిమాలో అత్యధిక పాటలకు డాన్స్ చేసిన నటుడిగా చిరంజీవి గారు చరిత్ర సృష్టించారు. దీంతో గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ తో చిరంజీవిని గౌరవించబోతున్నారు. దీనికి సంబంధించిన ప్రకటనను Bollywood star hero mister perfect Aamir Khan త్వరలోనే ఒక ఈవెంట్ చేయబోతున్నారు. చిరంజీవి 150కు పైగా సినిమాల్లో నటించారు. వందలాది పాటలకు అద్భుతమైన డాన్స్ చేశారు. చిరంజీవి లాగా ఈ స్థాయిలో పాటలకు డాన్స్ చేసిన నటుడు ఇంకొకరు లేరు. అయితే ఇతర నటులు కొందరు ఇంతకంటే ఎక్కువ చిత్రాల్లో నటించినా అన్ని చిత్రాల్లో డాన్స్ చేయలేదని అంటున్నారు. ఈ విషయంలోనే చిరుకి గిన్నిస్ వరల్డ్ రికార్డు దక్కనుందని ప్రచారం జరుగుతుంది. ఈ ఏడాది మొదట్లోనే దేశ రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ ను మెగాస్టార్ చిరంజీవి అందుకున్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి సినిమాల విషయానికి వస్తే ఆయన వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంబర అనే సినిమాతో సంక్రాంతికి మన ముందుకు రాబోతున్నారు. ఇక చిరంజీవి గారు జీవితంలో మరెన్నో అద్భుతమైన విజయాలను సాధించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.